పెద్దలు ప్రభాకర్ చౌదరి గారు అనంతపురం జిల్లాలో మాజీ శాసనసభ్యులుగా, అనంతపురం నగర కార్పొరేషన్ చైర్మన్గా నిరంతరం ఈ రాష్ట్రంలో ఫ్యాక్షనిజం ఉండకూడదని, అవినీతి ఉండకూడదని అనేక మంచి భావాలతో పయనిస్తున్న ప్రభాకర్ చౌదరి గారికి Rdt గురించి చాలా పూర్తి అవగాహన ఉంది. ముందుగా వారు మాట్లాడితే మనందరికీ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ యొక్క కర్తవ్యాలు, వారు చేస్తున్న కృషి అందరికీ తెలియడానికి వీలుంటుందని మొట్టమొదటిగా ప్రభాకర్ చౌదరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా వరిస్తున్నటువంటి లక్ష్మణ్ గారు, అదేవిధంగా పెద్దలు వడ్డే శోభనాద్రీశ్వర గారు, మిత్రుడు రాష్ట్ర సిపిఐ నాయకులు రామకృష్ణ గారు, సిపిఎం నాయకులు శ్రీనివాసరావు గారు, మాజీ శాసనసభ్యులు విల్సన్ గారు, అక్కినేని వనజ గారు, ఇక్కడ వివిధ సామాజిక స్పృహతో ఒక బాధ్యతగా మానవత్వాన్ని మంటగలిగేటువంటి తరుణంలో ఈ యొక్క సమావేశంలో పాల్గొనడానికి వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పారు ఇప్పుడు Rdt గురించి. Rdt అనేటువంటి దానికి కులం లేదు, మతం లేదు. ఎందుకంటే కొందరు అపోహ, కొన్ని రాజకీయ పార్టీలకి ఏదైనా ఆయన కులమో మతమో అనుకుంటే అంతకంటే అజ్ఞానంలో ఉన్నటువంటి వ్యక్తిగా ఎవరు కూడా ఈ దేశంలో ఉండరని చెప్పి, నిజంగా అమాయకులో అజ్ఞానంలో ఉన్న వ్యక్తులైతేనే వాళ్ళని ఆ విధంగా చిత్రీకరిస్తారని చెప్పి మనం చేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడో పుట్టి మదర్ తెరిసాని ఎక్కడో పుట్టి కలకత్తా నగరంలో ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు, అనేక అవమానాలు గురి అయి కూడా అక్కడ సర్వమాత సారాంశం కోసం, అదేవిధంగా మానవత్వం కోసం ఆయన ఎట్లా ప్రయత్నం చేసిందో, మాకు విన్సెంట్ ఫెర్రర్ గారు కూడా అనంతపురం జిల్లాలో మదర్ తెరిసా భావాల్ని పుణికి తెచ్చుకున్న వ్యక్తిగా, ఒక మానవతావాదిగా అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి రామకృష్ణ గారైనా, ఆ జిల్లాకు సంబంధించిన వ్యక్తులైనా ఎవరైనా కూడా ఆయన ఆరాధించేటువంటి పరిస్థితి. అందులో ఒకప్పుడు ఆయన గోబ్యాక్ అన్న జిల్లాలో అంటే మొట్టమొదట ఏదో ఒక స్వచ్ఛంద సంస్థ పెట్టాడు, అదేదో ఇతర దేశాల్లో నిధులు వస్తాయి అనేటువంటి అపోహలు కలిగించిన కొన్ని దశాబ్దాల కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నేడు మేము ఆ రోజు ఏదైతే మాట్లాడామో తప్పు, నిజంగా ఆయన గొప్ప మానవతావాది అని చెప్పి, అంటే సమాంతరంగా ప్రభుత్వాలకి సమాంతరంగా ఒక ప్రభుత్వాన్ని ఇవ్వలేనటువంటి నిధుల్ని, సంక్షేమ పథకాలని కూడా ఆ జిల్లాలో ఇస్తూ ఉన్నారు. ఉదాహరణకి మేము చదువుకున్న రోజుల్లో మా మిత్రుడు రామకృష్ణ గారు కూడా ఉన్నారు. చదువుకున్న రోజుల్లో చాలామంది ఒకప్పుడు రాణినగర్ అనేటువంటి ఉంది, అది కమ్యూనిస్టులు కంచుకోట, అక్కడ గుడిసెలు కలిపోయాయి.
నేను హై స్కూల్లో చదువుతూ ఉన్నా. చదువుతుంటే వెంటనే ఫెర్రర్ గారు అక్కడికి వెళ్ళి ఆ ఫెర్రర్ గదులు అని చెప్పి కట్టించాడు. ఇప్పటికి కూడా ఫెర్రర్ ఇల్లు అనేటువంటి భావన ఉంది. అంటే ప్రభుత్వాలు ఈరోజు శాశ్వత గృహాలు కావాలంటే ఫెర్రర్ గారు ఆ రోజే శాశ్వత గృహాలకి రూపకల్పించినటువంటి వ్యక్తి, అంటే కొన్ని దశాబ్దాల కిందటే. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో కరువులు ఉన్నప్పుడు బావుల్లో బావు అప్పటికి బోర్వెల్స్ లేవు. నిజంగా నేను ఒక ఫ్యాక్షన్ కుటుంబాన్ని నుంచి వచ్చాను. చిన్నప్పుడు గ్రామానికి వెళ్ళా, వెళ్తే రెండు వర్గాలు అనంతపురానికి పోయాయి ఆ తాడిపత్రి ప్రాంతంలో, ఇంకా రాలేదు. ఏం జరుగుతుందంటే ఫెర్రర్ గోధుమలు దోచుకోలేకపోయారు, మధ్యలో చంపుకున్నారు అనేటువంటి భయానక పరిస్థితుల్లో. ఏంటి గోధుమలు అంటే అగ్రికల్చర్గా వ్యవసాయ కుటుంబాల బావి తవ్వితే ఆ గోధుమలు పనికి ఆహార పథకంగా ఇచ్చేటువంటి పథకాన్ని కొన్ని దశాబ్దాల కిందటే ఆయన ఆ యొక్క నిర్ణయం తీసుకొని ఇచ్చినటువంటి వ్యక్తి. దాన్ని ఆ బావుల కోసం, అంటే మీరు పని చేసుకొని మీ ఇంట్లో మీ మీ బావుల్లో నేను పనికి ఆహార అంటే ఇలాంటి అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చాడు. ఆయన మానవతావాది అందామా, కమ్యూనిస్ట్ అందామా, సోషలిస్ట్ అందామా, ఆయన ఏదన్నా కూడా తక్కువే. కానీ మా జిల్లాలో మాత్రం ఆయన గొప్ప ఆరాధ్య దైవంగా భావించేటువంటి పరిస్థితి. బత్తలపల్లిది చెప్పారు. మొన్న ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోడీ కావచ్చు, రాష్ట్రంలో ఆనాటి ముఖ్యమంత్రులు కావచ్చు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆ వ్యాక్సిన్ వ్యాక్సిన్ కోసం రకరకాలుగా పాటుపడి ప్రభుత్వ వైద్యులు పాటుపడుతూ ఉంటే, మా జిల్లాలో మాత్రం బత్తలపల్లిలో ఆర్డిటిలో అక్కడ ఒక మంచం దొరికితే బతికిపోతామనేటువంటి నమ్మకాన్ని ఆ బార్ ఆ యొక్క ఆర్డిటి హాస్పిటల్ కల్పించిందంటే ప్రభుత్వాల కంటే మిన్నగా ఆ వాళ్ళ యొక్క సేవని వర్ణాతీతంగా కూడా భావించవచ్చు. అంతేకాదు, ఎవరైనా ఎస్సీ ఎస్టీ బీసీలు ఆరోగ్యపరంగా పోతే బెంగళూరుకి రెఫర్ చేయడం, అంటే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఈరోజు చూస్తున్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో కూడా ఆరోగ్యపరంగా ఈరోజు ఉన్నటువంటి అనేక వైద్య సదుపాయాల్లో, అదేవిధంగా విద్యా సదుపాయాల్లో కూడా వాళ్ళు ప్రముఖ పాత్ర ఉంది ఆ జిల్లాలో. అలాంటి వ్యక్తుల గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. నేను అందుకనే మిగిలిన వక్తలు కూడా ఆ విషయాలు చెప్తారు. అందుకని అనంతపురంలో ఆలోచించాం, ఎంతోమంది నాయకులు విగ్రహాలు పెడతా ఉన్నారు, ఫెర్రర్ గారిది ఎందుకు పెట్టకూడదని చెప్పి అవే స్వచ్ఛంద సంస్థ ద్వారా కాంస్య విగ్రహాన్ని కలెక్టరేట్ కూడా ఆ రోజు పెట్టాం. అప్పుడు రామకృష్ణ కూడా ఆహ్వానించాం. అఖిలపక్షం సమావేశంలో అందరూ కూడా ఆ రోజు మాట్లాడి ఆ విగ్రహ ప్రతిష్ఠ చేశాం. ఈ రోజు పై నుంచి ఎవరైనా వచ్చినా కూడా ఆ విగ్రహం చూసి అనంతపురంలో ఇది ఒక దేవునిగా కొలుస్తున్నారు, మరింత నిధులు ఇవ్వకూడదు అనేటువంటి ఒక ఉపయోగం కూడా దానివల్ల ఆ వినియోగించడానికి ఉపయోగపడిందని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తూ, నేను ఈ వెంటనే ఈ ఫెర్రర్ది తెలిసిన తర్వాత రామకృష్ణ గారికి ఫోన్ చేశా. రామకృష్ణ ఇలా జరుగుతుందంటే లేదు, దీని మీద స్పందిద్దామని. మళ్ళీ శ్రీనివాసరావు గారు కూడా నేను వాట్సాప్లో పెట్టాను ఇది జరుగుతూ ఉందని. తర్వాత చంద్రబాబు నాయుడు గారికి కానీ పయ్యావుల కేశవ్ ఫైనాన్స్ మినిస్టర్కి సత్యకుమారు ధర్మ చెప్పా, ఇది మంచిది కాదు, మీ నియోజకవర్గంలో బత్తలపల్లి కూడా పోతుందంటే దీనికి అన్ని రకాలుగా ఆలోచించి మళ్ళీ కాలువ శ్రీనివాసులు అందరూ కూడా చెప్పాను, ఎమ్మెల్యేలు చెప్పాను. చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసిన తర్వాత నేను లెటర్ ఇస్తాను, దీన్ని పోయి మీరు సెంట్రల్లో మాట్లాడండి అన్నారట. అదేవిధంగా సెంట్రల్లో కూడా నాకున్నటువంటి ఎవరో కొంతమందితో మాట్లాడితే వీళ్ళకి ఒక మతపరమైనటువంటి అపవాదు ఉంది, ఇది నిజమా కాదా అన్నారు. నేను ఒకటే చెప్పాను, ఆయన కులం లేదు, మతం లేదు, ఓ మానవాతీతమైన వ్యక్తి, మానవత్వం ఉన్న వ్యక్తి, దయచేసి ఆలోచించండి. ఒకవేళ ఏమైనా టెక్నికల్గా మీరు ఏదైనా సమాచారాలు సాంకేతికంగా ఏదైనా సమస్యలు ఉంటే వాటిని గైడ్ చేయండి, తప్పకుండా రెక్టిఫై చేసుకుంటామని చెప్పాం. దాంట్లో ఏంటి, ఎఫ్సిఆర్ఏ ఉన్నటువంటి ఈ యొక్క సంస్థలో అంటే ఫారెన్ నిధులు వచ్చింటే ఎఫ్సిఆర్ఏ అనేటువంటి స్వచ్ఛంద సంస్థలకి ఐదు లక్షలు మూడు లక్షలు డబ్బులు బదలాయించారని, అది పెద్ద నేరమని నేను అనుకోవడంలే. అది ఎవరన్నా కాజేస్తే క్వశ్చన్ చేయాలా, సలహా చేస్తే అడగాల. ఒక స్వచ్ఛంద సంస్థ ఏదైనా చేస్తూ ఉంటే దానికి ఏదైనా బదలాయించడం అనేది కూడా ఒక నెపంగా చూడడం కరెక్ట్ కాదు. అందుకనే మీ అందరిని కూడా ఇది ప్రభుత్వాలకి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమంగా కాకుండా, ఎందుకంటే ప్రజా పోరాటంలోనే ప్రభా ప్రజల మీద ప్రభుత్వం నాయకుల మీద ఒత్తిడి తేవడానికి ఒక సామరస్యపూర్వక ధోరణిలో ఈ యొక్క సభ్యులందరూ అందరూ కూడా పెద్దలందరూ కూడా వ్యవహరిస్తే బాగుంటుంది. నా వంతు కూడా ఒక సలహా ఇవ్వదలుచుకున్నా. ముఖ్యమంత్రి గారి దగ్గరికే ఎమ్మెల్యేలు పోవచ్చు, బట్ సిపిఐ, సిపిఎం అదేవిధంగా ఇతర ప్రజా సంఘాలన్నీ కూడా పోయి ఇది ప్రజల కోసం అడుగుతున్నా, మా కోసం కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని మీద ఒత్తిడి తేవడం. ఎందుకంటే ఆ రోజు అనంతపురంలో మెడికల్ కళాశాల ప్రభుత్వం అనౌన్స్ చేస్తే కోటి రూపాయల చెక్కు ఫెర్రర్ గారు ఆ రోజు ఇచ్చాడు ఆ స్వచ్ఛంద సంస్థ ద్వారా. దాన్ని కూడా అలాంటివి ఎన్నో ఉంటాయి, అంటే సామాజిక సేవ కోసమే ఉపయోగపడేది. అదేవిధంగా యువగళంలో లోకేష్ బాబు వచ్చినప్పుడు పాదయాత్రలో కూడా ఆర్డిటి సంస్థలకు వచ్చి అక్కడంతా కూడా బాగా చేస్తానని చెప్పి అప్సెట్ చేశారు. అంటే ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అధినేతకు కానీ ముఖ్యమంత్రి కానీ ఈ యొక్క విషయం తెలియంది కాదు, మనం గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత మన మీద అని చెప్పి మనం చేస్తున్నా గుర్తు చేయడం. అదేవిధంగా సిపిఐ, సిపిఎం ఇతర నేషనల్ లీడర్స్ కూడా పోయి హోంమంత్రి గారిని కలిసి అమిత్ షా గారిని, లేదు ఇదో ఈ విధంగా ఉంది పరిస్థితి అని చెప్పి మీకేమైనా అపోహ ఉందేమో దీని కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి అని చెప్పి మీరు ఆ రకంగా కూడా జాతీయ స్థాయిలో కూడా ఒత్తిడి తెస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. దీనికి మీరు అందరూ కూడా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. వీలైతే అనంతపురం జిల్లాలో లక్ష్మణరెడ్డి గారు చెప్పారు, మీ వివిధ ప్రజా సంఘాలు, వివిధ కులాలు, మతాలు, పార్టీలు అన్ని కూడా మీరు సేకరిస్తే తెలుస్తుంది. ఈరోజు ఈ కార్యక్రమం చేస్తుంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు నిన్న ఫోన్ చేశారు, అవును పోతున్నాం అని చెప్పాం. ఇదేదో దొంగతనంగా చేసేది కాదు, అందరి కోసం చేసేదని. అందుకనే అన్ని నిఘా వ్యవస్థలు కూడా పనిచేస్తుంటాయి కాబట్టి వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవ రూపంలో పనిచేయండి అని చెప్తున్నాం. దీనికి మీ అందరూ కూడా ఇక్కడికి రావడం, మీ అందరూ కూడా పేరు పేరున నేను అందరికీ హృదయపూర్వక కృతజ్ఞత అందరూ తెలియజేస్తూ, భవిష్యత్తులో కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకొని దశల వారీగా ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఆర్డీటీకి బాసట మనం బాసటగా ఉండాలని నిర్ణయం తీసుకుంటామని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
Thank you ప్రభాకర్ చౌదరి గారు.